బాలల వీడియోలకు స్వాగతం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా కొత్త వీడియో నోటిఫికేషన్లను పొందవచ్చు. ఒకప్పుడు ఒక సాంద్ర అడవిలో ఒక గర్విష్ఠమైన కుందేలు మరియు నిదానంగా కానీ నిలకడగా నడిచే ఒక ఎద్దడివి నివసించేవి. కుందేలు తన వేగం గురించి తరచుగా పొగడుతూ ఎద్దడివి నిదానంగా నడుస్తుందని ఎద్దేవా చేసేది. కుందేలువి ఎద్దవివి ఎద్దేవా చేయడం వల్ల విసిగిపోయింది. ఎద్దడివి కుందేలుకు రేస్కి సవాలు విసిరింది. రేస్ ప్రారంభమైంది మరియు కుందేలు వేగంగా ముందుకు దూసుకెళ్ళింది. ఎద్దడివి చాలా వెనుకబడింది. తన విజయం మీద గట్టి విశ్వాసంతో కుందేలు మార్గమధ్యంలో ఒక నిద్రపోవడానికి నిర్ణయించుకుంది. ఇదిలా ఉండగా ఎద్దడివి ఆగకుండా నిదానంగా కానీ నిలకడగా ముందుకు సాగుతూ ఉంది. కుందేలు తన ప్లాన్ కంటే ఎక్కువ నిద్రపోయింది మరియు నిద్రలేచినప్పుడు ఎద్దడివి ముగింపు రేఖకి దగ్గరగా ఉందని చూసింది. కుందేలు తన శక్తివంతమైన నడకతో ముందుకు దూసుకెళ్ళింది, కాని అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఎద్దడివి ఇప్పటికే ముగింపు రేఖను దాటింది మరియు రేస్ని గెలుచుకుంది. కుందేలు షాక్ అయ్యింది మరియు తేలిపోయింది. అతడు అహంకారం మరియు అలసత్వం తనకు రేస్లో ఓడిపోవడానికి కారణమని గ్రహించాడు. ఎద్దడివి మరోవైపు పట్టుదల మరియు దీక్షతో అతిపెద్ద అడ్డంకులను కూడా అధిగమించగలదని నిరూపించింది. ఆ రోజు నుండి కుందేలు పొగడటం ఆపేసింది మరియు అడవిలోని జంతువులు ఒక విలువైన పాఠాన్ని నేర్చుకున్నాయి: నిదానం కానీ నిలకడ రేస్లో గెలుస్తుంది.